न्यूज की स्वागत ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి నేడు ఈ తరుణంలో మహానేత డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఏపీసీసీ వైఎస్ షర్మిల గన నివాళులు అర్పించారు వైఎస్సార్ చనిపోతే ఆయన ఏడు వందల మంది ప్రాణాలు వదిలారు వైఎస్ షర్మిల సీఎం రేవంత్ రెడ్డికి కీలక విజ్ఞప్తి చేశారు ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది ఈ నేపథ్యంలో ఏఐసీసీ అగ్రనేత సోనియా గాంధీ రాహుల్ కి లేఖలు రాశారు అని తెలిపారు ఈ క్రమంలో వైఎస్సార్ చనిపోయి ఇన్నేళ్లవుతున్నా హైదరాబాద్ లో ఆయనకు మెమోరియల్ ఘాట్ లేకుండా పోయింది చేసింది అందుకే వైఎస్సార్ జ్ఞాపకార్థం హైదరాబాద్ లో స్మృతివనం ఏర్పాటు చేయాలని సీఎం రేవంత్ ను కోరారు ఈ విషయంపై సీఎం రేవంత్ అన్నా సానుకూలంగా స్పందిస్తారని ఆశిస్తున్నాను అని వైఎస్ షర్మిల పేర్కొన్నారు రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి ఈ సందర్భంగా ఆయనకు కాంగ్రెస్ పార్టీ ఘన నివాళులు అర్పిస్తుంది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రెండు సార్లు గెలిచారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన నాయకుడు రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకిచ్చిన నాయకుడు ఆయన పరిపాలన ఆయన పథకాల వల్ల కోట్ల మంది తెలుగు ప్రజల జీవితాలని తాకినవాడు ఆరోగ్యశ్రీ ఫీజు రీఎంబర్స్మెంట్ వన్ నాట్ ఎయిట్ జలయజ్ఞం ఇలాంటివి రాజశేఖర రెడ్డి గారి మార్క్ పరిపాలన ఇచ్చిన మాట తప్పకపోవడం మడమ తిప్పకపోవడం రాజశేఖర రెడ్డి గారి మార్క్ రాజకీయం రెడ్డి గారు చనిపోతే ఆ బాధను తట్టుకోలేక ఆ నిజాన్ని జీర్ణించుకోలేక ఆయన వెనకాలే దాదాపు ఏడు వందల మంది ప్రాణాలు వదిరారు అంటే ఆయన ఎంత గొప్ప నాయకుడో చరిత్ర చెప్పేసింది అలాంటి నాయకునికి మా నాన్నకి మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తున్నాం రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాం ఈ సందర్భంగా రాజశేఖర్ రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు కాబట్టి హైదరాబాద్లో కూడా రాజశేఖర్ రెడ్డి గారికి ఒక మెమోరియల్ స్పేస్ ఉండడం సబబు రాజశేఖర్ రెడ్డి గారు మరణించిన వెంటనే కాంగ్రెస్ పార్టీ అది కేటాయించినప్పటికీ ఇప్పటికీ అది అమలు కాలేదు ఇప్పటికైనా ఇప్పుడు రేవంత్ గారు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇప్పటికైనా హైదరాబాద్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన రాజశేఖర్ రెడ్డి గారికి ఒక మెమోరియల్ స్పేస్ ఏర్పాటు చేసే దిశగా పనిచేయాలని రేవంత్ గారిని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తూ ఇదే విషయం మీద సోనియా గాంధీ గారిని కూడా అడగడం జరిగింది లెటర్ రాయడం జరిగింది కాబట్టి ఇది వెంటనే అమలు చేస్తే రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ రాజశేఖర రెడ్డి గారిని తెలంగాణలో హైదరాబాద్లో కూడా వాళ్ళు వెళ్ళి తలుచుకోవడానికి నివాళులు అర్పించడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే ప్రస్తుతం కనీసం ఆయన జయంతికి వర్ధంతికి కూడా ఆయనని స్మరించుకునే అవకాశం అనే మెమోరియల్ స్పేసు తెలంగాణలో హైదరాబాద్లో లేకపోయింది మరొకసారి రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ రాలేకపోయిన వాళ్ళందరికీ కూడా రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాం థ్యాంక్ యూ